నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక mrps అధినేత mandakrishna madiga నిన్న ఢిల్లీ వెళ్ళిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈరోజు సాయంత్రానికి కృష్ణ మాదిగ గారు ఢిల్లీ గడ్డపై అడుగుపెట్టారు. ఈ నేపథ్యంలో కోఆర్డినేటర్స్ నరేంద్ర బాబు, కడార్ల నవీన్ మహాజన్ కృష్ణ మాదిగ గారికి ఘనంగా ఢిల్లీలో రైల్వే స్టేషన్లో స్వాగతం పలికారు. అనంతరం కృష్ణ మాదిగ గారు న్యూఢిల్లీలోని ఆంధ్ర తెలంగాణ భవన్లో ఢిల్లీ దళిత ప్రొఫెసర్స్ అండ్ లాయర్లు, విద్యార్థులతో సమావేశాన్ని నిర్వహించారు. సీజేఐ గవాయ్ గారిపై జరిగిన దాడిని నిరసిస్తూ నవంబర్ పదిహేడున తలపెట్టిన చలో ఢిల్లీని జయప్రదం చేయడంలో భాగంగా రాత్రి ఎనిమిది గంటలకి ఆంధ్ర భవన్లో ఢిల్లీలో ఉన్న వివిధ యూనివర్సిటీలకు చెందిన దళిత ప్రొఫెసర్స్, విద్యార్థి సంఘాల నాయకులు, సుప్రీంకోర్టు లాయర్స్తో ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన mrps అధినేత పద్మశ్రీ mandakrishna madiga గారు పాల్గొని చెల్లో ఢిల్లీ విజయవంతం ఆవశ్యకత, దళితుల ఆత్మగౌరవ హక్కుల ఉద్యమాల పరిరక్షణకై mrps చేస్తున్న పోరాటాల గురించి వివరించారు. చలో ఢిల్లీని విజయవంతం కై దేశ రాజధాని ఢిల్లీలో ఉన్న అన్ని యూనివర్సిటీ దళిత ప్రొఫెసర్ విద్యార్థులను పాల్గొనేలా ప్రణాళికాబద్ధంగా పనిచేయాలని వారికి సూచించారు. ఈ కార్యక్రమంలో జేఎన్యూ దళిత ప్రొఫెసర్స్ గుర్రం శ్రీనివాస్, మిలంద్ award, supreme court lawyer Venkatesan, Delhi university professor Mahadev, N I T university అసైతాన్ B doctor Mohan Rao, J N U university విద్యార్థి union president Aditi Mishra, Sricharan Shivam, J N U M S F నాయకులు శివకుమార్, వినోద్, ఢిల్లీ యూనివర్సిటీ ఎంఎస్ఎఫ్ నాయకులు రాజశేఖర్, గౌతమ్లతో పాటు ఇతరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చలో ఢిల్లీ కోఆర్డినేటర్ సొట్టా నరేంద్రబాబు, నవీన్ కడార్లతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.